తెలుగు రాష్ట్రాల్లోనే number 1 mobile retail chain Big C తన 21వ వార్షికోత్సవం జరుపుకుంటోంది. భారతదేశంలోనే మొబైల్ ఫోన్ల రంగంలో మునుపెన్నడూ లేని విధంగా సంచలన ఆఫర్లను అందిస్తున్నామని ఆ సంస్థ ఫౌండర్ సిఎండి ఎం బాలు చౌదరి తెలిపారు. ఈ 21వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని 3 సంచలనాత్మక ఆఫర్లను ప్రవేశపెడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. స్మార్ట్ ఫోన్ కొనుగోలుపై హెల్త్ కేర్ ప్రయోజనాలను ఉచితంగా అందిస్తున్నట్లుగా చెప్పారు. ఇక బిగ్ సి షోరూంలలో స్మార్ట్ ఫోన్ కొనుగోలు చేస్తే 1,10,000 విలువ గల హెల్త్ కేర్ సంబంధిత ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయని ఆయన పేర్కొన్నారు. ఈ ఆఫర్లో ఒక ఏడాది పాటు అపరిమిత telephonic doctor consultation, accidental insurance coverage, మందులపై 20% వరకు డిస్కౌంట్, 5,000 రూపాయల వరకు అంబులెన్స్ సదుపాయం ఉచితంగా లభిస్తాయని బాలు చౌదరి వివరించారు.
ఇవాళ 21 years successful journey complete చేసుకుని 22వ సంవత్సరంలో అడుగుపెట్టింది. సో ఈ సందర్భంగా మా కస్టమర్లందరికీ కూడా ఇన్ని రోజులు మమ్మల్ని ఆదరించి ఈ పొజిషన్లో నుంచి నిలిపిన కస్టమర్లందరికీ కూడా ఈరోజు ఒక రెండు స్పెషల్ ఆఫర్లతో అనౌన్స్ చేస్తున్నాం. అందులో ఒకటి ఏంటంటే, బిగ్సీలో ఏదన్నా స్మార్ట్ ఫోన్ మొబైల్ కొనుగోలు మీద 1,10,000 రూపాయల worth of health care benefits ఇచ్చే ఒక ఆఫర్ పెడుతున్నాం. ఈ ఆఫరు ఇండియాలో మొట్టమొదటిసారిగా కేవలం బిగ్సీలో మాత్రం ఇలాంటి వినూత్నమైన ఆఫర్ ప్రవేశపెట్టడం జరిగింది. సో దీంట్లో బేసిక్గా చెప్పాల్సి వస్తుందంటే 24/7 ఒక ఈ ఫస్ట్ టోటల్ వన్ ఇయర్కి డాక్టర్స్తో ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. అదేవిధంగా హాస్పిటల్ ఏదైనా మెడిసిన్స్ మీద ఒక 20% డిస్కౌంట్ వరకు ఉంటుంది. 5,000 వరకు అంబులెన్స్ దాంట్లో ఒక డిస్కౌంట్ దొరుకుతుంది. అలాగే 1 lakh rupees accidental insurance policy కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగా. సో ఇది ఏది కూడా కస్టమర్కి ఒక రూపాయి యాడ్ చేయకుండా ఓన్లీ మొబైల్ ఫోన్ మీద ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ఆఫర్ వస్తే పేటిఎం ద్వారా, పేటిఎం ఫస్ట్ రన్నింగ్ ఒక యాప్ ద్వారా 75,000 rupees worth of valuation benefits కూడా ఇస్తున్నాం. ఇది కూడా బిగ్సీలో మాత్రమే మొబైల్ కొనుగోలు మీద ఇస్తున్నాం మేము additional offer. Good evening, ladies and gentlemen. So Big C 21 years successful journey complete చేసుకుని 22nd ఇయర్లో అడుగు పెడుతుంది. సో లాస్ట్ 21 ఇయర్స్ బిగ్సీ సక్సెస్ఫుల్ జర్నీకి తోడ్పడిన మా కస్టమర్లందరికీ ఈ సందర్భంగా మా హృదయపూర్వక కృతజ్ఞతలు. సో ఏదైతే మమ్మల్ని 21 ఇయర్స్ నుంచి ట్రస్ట్ చేసి the most trusted brand mobile రీటైలింగ్లో AP and తెలంగాణలో ఇచ్చి మాకు అవకాశం ఇచ్చిన దానికి సో మొట్టమొదటిగా మా కస్టమర్లందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. సో అదేవిధంగా ఈ 21 ఇయర్ జర్నీకి తోడ్పడిన మా ఎంప్లాయీస్ అందరికీ ఈ సందర్భంగా కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. సో ఇంత పెద్ద సక్సెస్ సాధ్యమంటూ జరగడం అంటే ప్రతి ఒక్క ఇండివిజువల్, స్టోర్ మేనేజర్ అయితేనేమి, మా జిఎంలు అయితేనేమి, వైస్ ప్రెసిడెంట్లు అయితే, the more importantly మా ఎగ్జిక్యూటివ్స్ గ్రౌండ్లో కస్టమర్స్కి అన్ని వేళలా సో ఆ సర్వీసు, ఆ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి తోడ్పడిన వాళ్ళందరూ, వీళ్ళందరి సమిష్టి కృషితోనే ఈరోజు 21 ఇయర్స్గా అగ్రస్థానంలో BIG C మీ ముందర నిలబడింది.